Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 165 165 గజాలు, 3 బెడ్రూమ్ హౌస్, 165 గజాలు, ఈస్ట్ ఫేస్. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ అండి. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల ఇక్కడ బోర్ వచ్చింది. అట్ the same time ఈ ఏరియాలో వాటర్ సంపిచ్చారు. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ. అట్ the same time పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చిందండి. ఈ టైల్స్ చూడండి, కొత్తగా వస్తున్న టైల్స్. ఈ 2x2 tiles బాగుంటాయి ఈ టైల్స్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% టేక్ వుడ్ అండి, original teak wood door, main door. ఇది పర్టికులర్లీ 3 బెడ్రూమ్ హౌస్. కిచెన్కి ఇటు నుంచి కూడా దారి ఇచ్చారు, నార్త్ డోర్ ఇచ్చారనమాట. సో ఇక్కడ నుంచి చూడండి, మెయిన్ హాల్ వచ్చేటప్పుడు లోపల మొత్తం గ్రానైట్ అండి. గ్రానైట్ చాలా తక్కువ వేస్తారు. ఇది గ్రానైట్ రిక్వైర్మెంట్ ఉంటే చాలా బాగుంటుంది. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. This is the TV area and UPVC window, sliding window, UPVC window, చాలా పెద్దదైన విండో. అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి. సో ఇక్కడ షెల్ఫ్స్ లాగా ఇచ్చారు మెయిన్ హాల్లో. ఇక్కడి నుంచి నేను డైనింగ్లోకి తీసుకెళ్తున్నాను. This is the dining area. మంచి సఫిషియంట్ డైనింగ్ అండి. డైనింగ్లో ఇక్కడ చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ వాటర్ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్, యూపీవీసీ విండో. ఇది చూడండి కిచెన్, చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి కింద, మొత్తం చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు చూడండి. సో ఇక్కడ పూజా రూమ్, సఫిషియంట్ పూజా రూమ్ అండి, మంచి పూజా రూమ్ వచ్చింది. సో ఇక్కడి నుంచి so this is the common washroom. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. అండ్ ఇది ఒక master bedroom. So master bedroom నేను చూపిస్తుంది. 6x6 cots తీసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్, ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి, యూపీవీసీ విండో. ఇది మాస్టర్ బెడ్రూమ్ కదా. అండ్ ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. So 3 bedrooms, 3 washrooms. At the same time ఇది ఒక master bedroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్లో attach washroom. Okay, at the same time ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6 బెడ్, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, రెండోది ఇది గెస్ట్ బెడ్రూమ్ అనుకోండి, లేకపోతే ఇది guest bedroom. This is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 85 లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అని. మీరు నన్ను కాంటాక్ట్ చేశారంటే క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much. ఇది కాకుండా మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.